Bollywood Greek god Hrithik Roshan కెరీర్లో కొత్త అధ్యాయం ప్రారంభమవుతోంది. వార్ 2 నిరాశ అనంతరం క్రిష్ 4 కు ఆర్థిక సమస్యలు ఎదురవుతున్న నేపథ్యంలో హృతిక్ ఇతర ప్రాజెక్టులకు ఆమోదం తెలిపాడు. ఇప్పుడు ఫర్హాన్ అఖ్తర్ డాన్ 3లో హీరోగా ఎంట్రీ ఇవ్వనున్నాడనే టాక్ నడుస్తోంది. హృతిక్ రోషన్ వార్ 2 విఫలమవడంతో ఆర్థిక ఇబ్బందులు తప్పలేదు. క్రిష్ 4 కు నిర్మాణ సంస్థలు ముందుకు రావడం లేదు. దీంతో హృతిక్ తన సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాడు. పృథ్వీరాజ్ సుకుమారన్ దర్శకత్వంలో సినిమా ఉండవచ్చనే బజ్ నడిచింది. ఇప్పుడు ఫర్హాన్ అఖ్తర్ డాన్ 3 కోసం హృతిక్ ను అప్రోచ్ చేసినట్లు సమాచారం. రణ్వీర్ సింగ్ ఈ ప్రాజెక్టు నుంచి తప్పుకోగా మేకర్స్ హృతిక్ ను తీసుకోవాలని నిర్ణయించారు. హృతిక్ స్టైలిష్ లుక్ డాన్ పాత్రకు పర్ఫెక్ట్ గా సెట్ అవుతుందని ఫర్హాన్ భావిస్తున్నాడు. అమితాబ్ బచ్చన్, షారుఖ్ ఖాన్ తర్వాత స్టైలిష్ డాన్ గా హృతిక్ కనిపిస్తాడా అనేది ఆసక్తిని రేకెత్తిస్తోంది. బాలీవుడ్ నటి నుస్రత్ భరూచా ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయ సందర్శన వివాదాస్పదమైంది. ముస్లిం మహిళగా హిందూ ఆలయంలో పూజలు చేయటం ఘోర పాపమని కొందరు ముస్లిం నేతలు ఆరోపిస్తున్నారు. నుస్రత్ భరూచా ఇటీవల ఉజ్జయినిలోని శ్రీ మహాకాళేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకున్నారు. భస్మహారతిలో పాల్గొని పరమేశ్వరుని ఆశీస్సులు పొందారు. ఆలయ పూజారులు ఆమెను శాలువాతో సత్కరించారు. అయితే ముస్లిం మహిళగా హిందూ ఆలయంలో పూజలు చేయడంపై కొందరు ముస్లిం నేతలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆల్ ఇండియా ముస్లిం జమాత్ అధ్యక్షుడు మౌలానా షహాబుద్దీన్ రజ్వీ బర్వేలీ షరియా చట్టం ప్రకారం ఇలాంటి చర్యలు ఘోర పాపమని, ఇస్లాం సూత్రాలకు విరుద్ధమని అన్నారు. నుస్రత్ పశ్చాత్తాపం చెంది కల్పా పఠించాలని డిమాండ్ చేశారు. అయితే నుస్రత్ తన మత విశ్వాసాలపై ఉదారవాద దృక్పథాన్ని బహిరంగంగా వెల్లడించారు. ఆలయం, మసీదు, చర్చి ఎక్కడ శాంతి లభిస్తే అక్కడికి వెళ్లాలని, ఒకే దేవుడు ఉన్నాడని, ఆయన్ని చేరుకోవడానికి వేర్వేరు మార్గాలున్నాయని అన్నారు. రోజుకు 5 సార్లు నమాజ్ చేస్తానని, అన్ని మార్గాలను అన్వేషించాలని స్పష్టం చేశారు.
कि वो तौबा करें, इस्तिग़फ़ार करें और कलमा पढ़ें।
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మరో కొత్త కాంబినేషన్ లో కనిపించబోతున్నారు. సురేందర్ రెడ్డి దర్శకత్వంలో రామ్ తాల్లూరి నిర్మాణంలో సినిమా రూపొందనుంది. వక్కంతం వంశీ కథ అందిస్తున్నారు. తెలుగు సినీ పరిశ్రమలో మరో క్రేజీ కాంబినేషన్ ఖరారు కానుంది. ప్రముఖ దర్శకుడు సురేందర్ రెడ్డి దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ నటించనున్నారు. ఈ చిత్రాన్ని ప్రముఖ నిర్మాత రామ్ తాల్లూరి నిర్మిస్తున్నారు. కథను ప్రముఖ రచయిత వక్కంతం వంశీ అందిస్తున్నారు. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ మిలిటరీ ఆఫీసర్ పాత్రలో కనిపించనున్నట్లు సమాచారం. సురేందర్ రెడ్డి దర్శకత్వంలో ఇది పవన్ మొదటి చిత్రం కావడం విశేషం. గతంలో సురేందర్ రెడ్డి రేసుగుర్రం, కిక్ వంటి చిత్రాలతో భారీ విజయాలు సాధించారు. ఈ ప్రాజెక్టు మరో ప్రతిష్టాత్మక చిత్రంగా మారనుంది.
హే ఊహలోన తేలని ఉప్పెనల్లె పొంగని గాలిలాగా ఊరేగని.